Mega D S C notification కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు సీఎం చంద్రబాబు కీలక ప్రకటన జారీ చేశారు. రాష్ట్ర అసెంబ్లీలో జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు మెగా డీఎస్సీతో పాటు talliki vandanam, నిరుద్యోగ భృతి గురించి కూడా కీలక అంశాలను వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా మంగళవారం సాయంత్రం కొలువుదీరిన అసెంబ్లీలో సీఎం చంద్రబాబు పలు కీలక అంశాలను ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అమలవుతున్న హామీలు, సూపర్ సిక్స్ లోని మిగతా పథకాల అమలుకు చేపట్టిన చర్యలను సీఎం అసెంబ్లీలో వివరించారు. వచ్చే మే నెలలోనే talliki vandanam పథకం అమలు చేయబోతున్నట్లు ప్రకటించారు. అలాగే మెగా డీఎస్సీపై కూడా సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. రాబోయే విద్యా సంవత్సర ప్రారంభానికి, అంటే వేసవి సెలవుల తర్వాత జూన్ నెలలో పాఠశాలలు ప్రారంభం నాటికి పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు టీచర్ ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. ఆ మేరకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు అసెంబ్లీలో తెలిపారు. రిక్రూట్మెంట్ పూర్తి చేసి ట్రైనింగ్ ఇచ్చి పోస్టింగ్లు అందజేస్తారని ఆయన పేర్కొన్నారు. త్వరలోనే నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు అందజేస్తామన్నారు.